హాయ్ ఫ్రెండ్స్, మా ఊరు ఏరండి. చూడండి అంత నీళ్ళు బ్రిడ్జి దగ్గరకు వచ్చినాయి. ఒక్క నైటే వచ్చినాయి. ఏరు ఎండిపోయిన వీడియో కూడా తీశాను. ఒక్క నైటే ఏరంతా దేవుడు నింపేశాడు వాటర్తోని. దేవుడు చేసిన అద్భుతం అండి ఇది. నైట్ నుంచి ప్రవాహం పోతూనే ఉంది. ఈ నీళ్ళన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయో ఎటు పోతున్నాయో తెలియట్లేదు మాకైతే, కానీ అయిపోవట్లే. Okay friends, hi friends. మొన్నటిదాకా ఏట్లో నీళ్ళే లేవు. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఏరు ఎట్లా పొంగిపోతుందో. దేవుడు చేసిన అద్భుతం అండి ఇది. మన కళ్ళారా చూస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా వస్తున్నాయి నీళ్ళు. ఒక నైటేనండి, ఏట్లో అసలు నీళ్ళే లేవు. ఏరంతా ఎండిపోయింది. ఒక్క రేత్రే ఏరంతా నిండిపోయింది తెల్లారి సరకులే. చూడండి ఫ్రెండ్స్, దేవుడు చేసిన అద్భుతం. అసలు ఏరు నిండిపోవటం అంటే మామూలు మాట కాదు. అసలు పోతూనే ఉన్నాయి నీళ్ళు. చూడండి ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్ వచ్చారు. ఏరు చుట్టా ఎందుకు వచ్చారు చెప్పండి? మీరంతా ఏరు చుట్టానికి వచ్చారా? నువ్వు కాదు చొక్కా కింద ఏరు చుట్టానికి వచ్చారా? చూసారా? ఈ పాప ఎందుకో ఏడుస్తుంది. ఎందుకు ఏడుస్తున్నావు?
భయపడుతుంది.
ఏటవతల గ్రామం అండి ఈ గ్రామం. ఈ బ్రిడ్జి నిండితే వాళ్ళు ఇటువైపు రాలేరు, ఇటువైపు అటువైపు పోలేరండి. ఇక ఇంకా రాలేదు. వస్తే మాత్రం వాళ్ళు అటు ఇటు ప్రయాణం చేయలేరు ఇక. చూడండి ఫ్రెండ్స్, ఏరు మా ఇంటికి చాలా దగ్గరలో ఉంది. నైట్ నైటే ఏరంతా పెరిగిందండి. మేమైతే ప్రేయర్ చేసినాం, ఏరు దగ్గరలో ఉన్నాం. ఇంట్లో కూడా వస్తాయని భయం వేసిందండి మాకైతే. ప్రార్థన చేసుకుని పడుకున్నాం.
ఫ్రెండ్స్ హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి పిల్లలు, హాయ్ చెప్పండి. చూసారా ఏరు? ఏరు చూసారా? చూడండి ఫ్రెండ్స్, మా ఇళ్ళన్నీ ఏటికి దగ్గరగా ఉన్నాయి. ఏరు వస్తుంది, బాగా వస్తుంది. ఒక్క నైటే పెరిగింది ఫ్రెండ్స్ ఏరు. ఏరంతా ఎండిపోయిన వీడియో కూడా పెట్టాను, లైవ్ చూపించాను అది. ఆ టైపు బ్రిడ్జి ఉంది చూడండి ఫ్రెండ్స్. దేవుడు ఏటిని నింపేశాడు నీళ్ళతో. పొద్దునకి ఇప్పటికి పెరిగింది, ఫ్లోటింగ్ ఇంకా పెరిగింది. చూడండి ఫ్రెండ్స్, అక్కడ పెద్ద పెద్ద గుండ్లు ఉండేవి, అవన్నీ మునిగిపోయినాయి. పోయిన సంవత్సరం అయితే ఊళ్ళో కూడా వచ్చినాయి ఫ్రెండ్స్ ఇదే ఏరు. అంతా ఇళ్ళని వదిలిపెట్టిపోయినాం ఫ్రెండ్స్. ఒక బ్రిడ్జికి దగ్గరలోకి వచ్చేసింది అనమాట వాటరు. ఇంకొంచెం పెరిగితే ఇక బ్రిడ్జి మీద కూడా వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, వాటర్ ఎట్లా దేవుడు నింపేశాడు. ఏంటి చూశారుగా ఏరు, ఇక బాదం పండి. పిల్లలు ఏరు చూడాలని వచ్చారు కదా ఫ్రెండ్. దేవుడు అద్భుతం చేసినట్టే ఏరు నింపిండు. ఏరు చూడండి ఫ్రెండ్స్, ఏరు చుట్టానికి వస్తున్నారు పిల్లలు పెద్దలు అందరూ ఏరు చూడటానికి వచ్చారు. ఎందుకంటే నిన్నటి వరకు ఏరు ఎండిపోయి మొత్తం నేల పడింది. ఆరిన నేల మీద దేవుడు నీటిని ప్రవాహం కొనసాగిస్తున్నాడు, ఏటిని నింపాడు.